హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో మురుకులు ఎలా చేసుకోవాలో ట్రెడిషనల్ పద్ధతిలో చూద్దాము. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా మంచి కలర్లో మనకు ఈ మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. ఎవరైనా కూడా చేయొచ్చు ఇవి, చిన్నపిల్లలు కూడా. ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు మినపగుండ్లు తీసుకోవాలి. వీటిల్ని బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈ మురుకులు మనం వేయించకుండానే చేసుకుంటాము కాబట్టి వైట్ కలర్లో ఉంటాయి. ఒక ఆరు గంటలు నానిన తర్వాత వీటిల్ని గ్రైండర్లో వేసుకొని లేకపోతే రోట్లో వేసుకొని అయినా రుబ్బుకోవచ్చు. మిక్సీలో వేసినట్లయితే పిండి అనేది ఒదిగి రాకుండా ఉంటుంది. మిక్సీలో కూడా వేసి చేసుకోవచ్చు గ్రైండర్ లేని వాళ్ళు. దీనిని వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో మెత్తగా రుబ్బుకోవాలి. మనం ఎలా అయితే ఇడ్లీ పిండిని రుబ్బుకుంటామో అలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మురుకులు మనం మినపప్పు వేయించి చేసుకున్నటువంటి మురుకుల కన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఇప్పుడు నాలుగు కప్పుల వరకు మనం ఏ కప్పుతో అయితే మినపప్పు వేసామో అదే కప్పుతోటి బియ్య పిండిని తీసుకోవాలి. నాలుగు కప్పుల కన్నా ఎక్కువ పట్టినట్లయితే కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు కప్పులు వేసాను. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్, సాల్ట్ అయితే ఎక్కువ పట్టదు, తక్కువగానే వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఏ నువ్వులైనా పర్లేదు, నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా ఏది ఉంటే అది వేసుకోవచ్చు. అలాగే ఒక ఐదారు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడి చేయాల్సిన అవసరం లేదు. ఇక నేను గట్టి ఇంగు వేస్తున్నాను. కొంచెం వాటర్లో గట్టి ఇంగువని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఈ గట్టి ఇంగువ అయితే మంచి స్మెల్ వస్తుంది పొడి ఇంగువ కంటే. ఇంగువ లేని వాళ్ళు పొడి ఇంగువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి ఇంకొక కప్పు బియ్యపిండి కూడా, ఈ బియ్యపిండి నార్మల్గా మిషన్లో వేయించినటువంటి బియ్యపిండి. ఈ బియ్యపిండిని నానబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. బియ్యం అంతాను నార్మల్ అన్నం వండుకునే బియ్యాన్ని మిషన్లో వేయించుకుంటే ఆ పిండిని యూజ్ చేసుకోవచ్చు. మనకు మినప్పప్పు బాగా ఒదిగి ఉంటుంది కాబట్టి ఈ మురుకులు అనేవి కరకరలాడుతూ వస్తాయి. ఇలా మనం నార్మల్ మురుకులు ఎలా చేసుకుంటామో అలా చేసు అలా కలిపి పెట్టుకోవాలి ఈ పిండిని. ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఉరికే పిండి కలిపేయడం కాకుండా మనం చపాతీ పిండి కలిపినట్లుగా కలుపుకున్నట్లయితే మనకు మురుకులు అనేవి కరకరలాడుతూ వస్తాయి. ఇందులో ఆయిల్ వేసాం కాబట్టి మన మురుకులు గొట్టంకి అట్టు అతుక్కోకుండా వస్తాయి. నేను ఇక్కడైతే సన్నటి హోల్స్ ఉండేటటువంటి ప్లేట్ తీసుకున్నాను. ఆయిల్ వేయాల్సిన పూయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా పిండి ముద్దని ఇందులో పెట్టేసుకొని మనం మురుకులు వత్తేసుకోవడమే. మనకు చేతులు కాలకుండా మురుకులు వేసుకోవాలి అంటే ఒక పెద్ద చిల్లులు గరిటె కానీ ఏ గెరటైనా కానీ తీసుకొని దానిపైన ఒత్తుకొని ఆయిల్లో వేసుకున్నట్లయితే చేతులు కాలకుండా ఆయిల్ పైన పడకుండా వస్తాయి. ఇలా మనం గెరటి సైజుని బట్టి ఒత్తుకోవచ్చు. చిన్నవైతే రెండు మూడు వేసుకోవచ్చు ఒకేసారి. నేను పెద్దది వేస్తున్నాను కాబట్టి ఒకటే వేస్తున్నాను. దీనిని రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. ఇది వేగే లోపల ఇంకొకటి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక్కరే మురుకుల్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక వన్ మంత్ వరకు వీటిల్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా వేయించుకొని తీసేసుకోవడమే. ఇలా గరిటతో వేసినట్లయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఆయిల్ పైన పడకుండా ఉంటుంది. మీకు బాగా ప్రాక్టీస్ ఉన్నట్లయితే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు ఆయిల్లో. పెద్ద మంట పెట్టకుండా బాగా చక్కగా కాల్చుకున్నట్లయితే మీడియం ఫ్లేమ్లో అన్నీ కూడా మంచి కలర్లో వస్తాయి.
ఈ మురుకులు టేస్ట్ అలాగే లైట్గా మినపప్పు స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయి. మీకు బాగా ప్రాక్టీస్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఆయిల్లో ఇలా ఒత్తేసుకోవచ్చు. ఈ మురుకులు కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా చేయండి. చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఇలా అన్ని మురుకులు కాల్చుకున్న తర్వాత మనకు ఒకే కలర్లో చక్కగా వస్తాయి. ఇవి చేసి పెట్టుకున్నట్లయితే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా పెట్టచ్చు, లేకపోతే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కానీ, స్కూల్స్ కానీ స్నాక్స్కి కానీ, లేకపోతే ఫారిన్కైనా కూడా పంపించవచ్చు. ఇవి బాగా కరకరలాడుతూ చక్కగా వస్తాయి. మనకు పిండి కూడా ఎక్కడ అంటుకోకుండా కంప్లీట్గా వచ్చేస్తుంది. Thank you for watching. Subscribe my channel.